శ్రీ గురుభ్యో నమః. Sri Matha Astrology కి స్వాగతం. ఇందులో చూపెడుతున్న ఇవి గరుడ ముక్కు కాయలు. ఈరోజు మా ఊర్లో వెళ్ళి సెర్చ్ చేయగా మాకు చెట్టు కనబడ్డది. వాటికి వాటి దగ్గరికి వెళ్ళి కాయలు తీసుకొచ్చాం. ఇది కాయ అంటే తోడుకతోటి ఉన్న కాయ. ఇందులో నుంచి గరుడ ముక్కు కాయ బయటికి వెళ్తుంది. చూసిన విధానం తోడక తీసేసిన తర్వాత ఈ విధంగా కనబడుతుంది. ఇవి చాలా వరకు మనకు పాజిటివ్ వైబ్రేషన్స్కే ఇది పనిచేస్తాయి. మనకు దృష్టి నివారణ, నరదృష్టి, తర్వాత నరఘోష బాధలు పడేవారు ఎవరైనా గృహంలో ఉన్నట్లయితే ఇది ఆదివారం అమావాస్య రోజు ఆ చెట్టు దగ్గర నుంచి తీసుకువచ్చుకొని ఆదివారం అమావాస్య లేదా ఆదివారం పుష్యమి నక్షత్రం లేదా అస్త బుధవారం రోజు ఉన్న నక్షత్రం ఉన్న కూడా ఈ గడముక్క కాయలను తీసుకొచ్చుకొని ఈ ఇంట్లో పూజా మందిరంలో కానీ లేదా ఇంటిలో ఇంటి బయట బూడిద గుమ్మడికాయ మనం కట్ట కట్టినటువంటి పక్క సైడ్ కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ మనం ఉంచుకున్నట్లయితే ఎలాంటి చేతబడి బాధలు కానీ నరఘోషలు నరదిష్టి బాధలు ఉన్నట్లయితే వాటిపైన నివారణ కలిగి ఆర్థిక అభివృద్ధి, ఇంట్లో సుఖ సంతోషాలు, ఎలాంటి నేటివ్ రాకుండా ఈ గరుడ ముక్కు కాయలు మనకు ఉపయోగపడతాయి. మనం ఇంట్లోనే కాకుండా వాహనంలో అయినా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ వాహనాల్లో కనుక మీరు కనుక ఇవి ఐదు తొమ్మిది పదకొండు కనుక పెట్టుకున్నట్లయితే ఇవి మంచి ప్రతిఫలాన్ని మనకిస్తాయి. ఆదివారం అమావాస్య రోజు తీసుకొచ్చుకొని ఉప్పులో ఒక ఐదు కానీ తొమ్మిది కానీ చేసుకొని దీపం వెలిగించి ఒక మరుసటి రోజు అయిన తర్వాత కూడా వీటిని దర్శి మనము ఒక ప్యాకెట్లో కనుక పెట్టుకున్నట్లయితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక అభివృద్ధి, మానసిక అభివృద్ధి, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ గరుడ ముక్కు కాయలు మనకు మంచి ఫలితాన్ని ఇస్తున్నాయి. వాటిని గరుడ ముక్కు ఎట్లా ఉన్నదంటే గరుడ ముక్కు సేమ్ గరుడ ముక్కు ఈ విధంగా ఉంటాయి. ఈ పూజా స్టోర్లో కూడా మనకు దొరుకుతుంటాయి. కాబట్టి దీన్ని ఒకవేళ ఉన్నట్లయితే.